Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి మహాశివరాత్రి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి మరొక 2 రోజులు ఈ ఆఫర్స్ని అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు రేపు వీటిని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో భాగంగా గ్రూప్ 1 తెలుగు మీడియానికి సంబంధించిన పూర్తి కోర్సు 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి 299. అదేవిధంగా group 1 test series English medium Telugu మీడియంకి సంబంధించి 250 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇక్కడ మీకు ప్రతి ప్రశ్నకి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అదేవిధంగా డేట్ వైజ్గా టాపిక్ వైజ్గా టెస్ట్లు అయితే ఉంటాయి. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేవి 12 మంత్స్ సంబంధించి 49 రూపీస్కి అందిస్తున్నాం. ఉద్యమ చరిత్ర వచ్చేసి 120 రూపీస్ ఉంది. అండ్ తెలంగాణ చరిత్ర వచ్చేసి 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ పోస్టుల పెంపు అనేటువంటి టైటిల్ తోటి మనం దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. గ్రూప్స్ పోస్టుల పెంపు కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఎన్ని పోస్టులు పెరగాలనుకుంటున్నారు అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 2లో అదనంగా 85, గ్రూప్ 3లో 80 పోస్టుల పెంపుపై నేడు క్యాబినెట్లో ఖరారు. 2008 డిఎస్సి అభ్యర్థులకు అవకాశంపై చర్చలు, పెండింగ్లో ఉన్నటువంటి 2 డిఏలకు ఆమోదం, కీలక అంశాలు చర్చించనున్నటువంటి మంత్రివర్గం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందు పెండింగ్లో ఉన్నటువంటి పలు సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం రెడీ అయిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నేడు సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంలో పలు అంశాలపై క్లియరెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రధానంగా గ్రూప్ 2, గ్రూప్ 3 కొత్త పోస్టుల పెంపుకు ఆమోదం కావచ్చు, పెండింగ్లో ఉన్నటువంటి 2 డిఏలకు ఆమోదం, అదేవిధంగా 2008 డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు, అదేవిధంగా గవర్నర్ కోటాలో ఖాళీగా ఉన్నటువంటి 2 ఎమ్మెల్సీల భర్తీ, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఆమోదం, మహిళలకు వడ్డీ లేని రుణాల స్కీమ్కు గ్రీన్ సిగ్నల్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు చూడవచ్చు. దాంతోపాటు 317 జీవో పై కూడా చర్చించనున్నట్లు సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 2, గ్రూప్ 3లకు ఫ్రెష్ నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2లో 85, గ్రూప్ 3లో 80 పోస్టులు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలిసింది. సో ఈ మేరకు వివిధ శాఖల నుంచి వివరాలు సేకరించారు. త్వరలో ఖాళీ అవుతున్నటువంటి పోస్టులను కూడా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో గత ప్రభుత్వంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షా పేపర్లు లీక్ అవడంతో ఆ పరీక్షలను రద్దు చేశారు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పోస్టులను కలుపుకొని తిరిగి నోటిఫికేషన్ ఇవ్వాలని ఆదేశించడంతో అధికారులు ఖాళీల వివరాలు సేకరించారు. సో కేబినెట్ ముందు పెట్టేందుకు రెడీ అయినట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులు ఏదైతే 80, 85 పోస్టులు అనేవి చాలా తక్కువ పోస్టులు. సో మరి ప్రభుత్వం ఇవే పోస్టులను పెంచుతుందా, ఎక్కువ పోస్టులను పెంచుతుందా అనేది చూడాలి. సో ఈ పోస్టులను పెంచితే మాత్రం నిరుద్యోగులు మాత్రం వీటిని స్వాగతించారు. సో మీరేమనుకుంటున్నారనే కింద కామెంట్ చేయండి. మినిమం గ్రూప్ 2 1000 పోస్టులు ఉండాలని చెప్పేసి అయితే చాలామంది కోరుకుంటున్నారు. సో గ్రూప్ 3 అనేటువంటిది 2000 నుంచి 3000 పోస్టులు అని చెప్పేసి అయితే ఫైట్ చేస్తున్నారు. మరి ఇంత తక్కువ పోస్టులను కలుపుతుందా లేకుంటే ఎక్కువ పోస్టులను కలుపుతారనే వేచి చూడాలి. సో దాంతోపాటు ఇక్కడ మనకు గవర్నర్ కోట ఎమ్మెల్సీలకు కూడా క్లియరెన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇచ్చారు. ఇంకా 2008 డిఎస్సి అభ్యర్థులకు తీపి కబురు కూడా ఈ క్యాబినెట్ ఇస్తుందని చెప్పేసి ఇక్కడైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకి ఈవినింగ్ వరకు అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టెట్ వేయాలా వద్దా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రప్రభలో చూడవచ్చు. నేడు నోటిఫికేషన్ జారీపై ప్రభుత్వంలో సందిగ్ధత, టెట్ నోటిఫికేషన్ జారీపై ప్రభుత్వంలో సందిగ్ధత. ఈరోజు కేబినెట్లో నోటిఫికేషన్ జారీపై నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం. మరోసారి టెట్ నిర్వహించాలని అభ్యర్థుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. ఒకవేళ టెట్ నిర్వహిస్తే ఆలస్యం కానున్నటువంటి డిఎస్సి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో టెట్ వేయాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే TET teacher eligibility test notification మరోసారి వేయాలా వద్దా అన్న సందిగ్ధంలో విద్యాశాఖ ఉంది. నేడు జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించి ఓ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. సో బీఈడి డిఈడి అభ్యర్థుల నుంచి మాత్రం మరోసారి టెట్ నిర్వహించాలనేటువంటి డిమాండ్ పెద్ద ఎత్తున ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వచ్చినాక మనకు గత బీఆర్ఎస్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ అయితే ఇచ్చింది 11,062 పోస్టులకు. సో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కనుక సో ఎవరైతే టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు టెట్ నిర్వహించాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్టే చూడవచ్చు. ఇది కూడా మనకి ఈరోజు క్యాబినెట్లో దీనిపైన చర్చించి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక 1000కి పైగా పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. గురుకుల నియామకాల్లో గందరగోళం, పీజీటీ టీజీటీ పోస్టుల్లోనే అత్యధికం 3000 మందికి ఒకటికి మించి ఉద్యోగాలు, ఖాళీల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం, అవరోహణ క్రమం తప్పడంతోనే సమస్య అంటే ఇక్కడ ఇచ్చారు. సో అవరోహణ క్రమం పాటించకపోవడం వల్ల గురుకుల నియామకాల్లో భారీగా బ్యాక్లాగ్లు ఏర్పడనున్నాయి. ప్రాథమిక సమాచారం మేరకు ఇప్పటికే దాదాపుగా 1000కి పైగా పోస్టులు మళ్లీ బ్యాక్లాగ్ చేరినట్లు సమాచారం. అపాయింట్మెంట్ లెటర్లు అందుకున్నటువంటి అభ్యర్థులందరూ సంబంధిత సొసైటీలో రిపోర్ట్ చేస్తే ఆ బ్యాక్లాగ్ సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే మనకు ట్రిప్కి సంబంధించి గురుకులాల్లో పోస్టుల భర్తీ ప్రక్రియను మనకు అసమగ్రంగా చేపట్టిందని చెప్పేసి అభ్యర్థులు అయితే మండిపడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా రిలింక్విష్మెంట్ పై కూడా ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో పోస్టుల ఎంపికపై తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా 3000 మందికి పైగా ఒకటికి మించి పోస్టులు వచ్చాయని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. ఇంకా డిఎల్ జేఎల్ పోస్టులకి ఎక్కువగా మొగ్గు చూపించారు. అంటే ఎక్కువ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 పోస్టులు వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఒకవేళ జేఎల్ డిఎల్ వచ్చినట్లయితే వాళ్ళు అటు వెళ్ళిపోవడం జరిగింది. ఆ విధంగా పీజీటీ టీజీటీ ఎక్కువ పోస్టులు ఖాళీ ఉండే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. ఇక 1:2 జాబితా అభ్యర్థుల గోడు పట్టించుకొని సర్కార్ అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక డిఎస్సికి ముందు టెట్ నిర్వహించాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని అంటే మొత్తం ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయాలని, అంతకంటే ముందు డిఎస్సి కంటే ముందు టెట్ నిర్వహించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక రైల్వేలో మనకు టెక్నీషియన్ కూలీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 9144 పోస్టులతోటి రైల్వే శాఖ మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో నేను ఒక వీడియో చేశాను, అది మన ఛానల్లో ఉంటుంది, నోటిఫికేషన్ ప్లేలిస్ట్లో ఉంటుంది, మీరు వెళ్ళి చూడండి. దాంట్లో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఈరోజు మనకి ఈనాడులో కూడా దీనికి సంబంధించిన అర్హతలు కావచ్చు, వయసు, అదేవిధంగా వేతనం ఏ విధంగా ఉంటుంది, ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, రాత పరీక్షలో మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, వేటిపైన ఫోకస్ చేస్తే మీకు మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పూర్తి వివరాలకి ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళినా కూడా మీకు ఆ పీడిఎఫ్ ఉంటుంది. చాలా మంచి నోటిఫికేషన్. ఆల్రెడీ మీరు స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కనుక ప్రతి ఒక్కరు, మీకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్ కూడా అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పరీక్ష సిలబస్ విడుదల అంటూ చూడవచ్చు. 100 మార్కులతో ఎంపిక, 160 ప్రశ్నలకు 80 మార్కులు, టెట్ వెయిటేజీ 20 మార్కులు, అంటే టోటల్గా 100 మార్కులకు పేపర్ ఉండబోతుంది. దానికి సంబంధించినటువంటి సిలబస్ను అయితే మనకి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఏమైనా అభ్యర్థులు ఉన్నట్లయితే ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి సిలబస్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు గణితానికి సంబంధించి ముఖ్యంగా క్షేత్రమితి త్రిభుజాలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ ఖనిజ వనరులు అనేటువంటి టాపిక్ పైన మనకు జాగ్రఫీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ ఇచ్చారు. దీంతో పాటు నమస్తే తెలంగాణలో కూడా గ్రూప్స్ స్పెషల్కి సంబంధించినటువంటి మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. నేను ప్రతిరోజు చెప్తున్నాను, మీరు వాటిని కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఎంత ఎక్కువగా మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకంత అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చదవడమే కాదు, చదివిన దాన్ని రివిజన్ చేస్తూ ఎక్కువగా మాక్ టెస్టులు రాయండి. అప్పుడు మనం ఎంతవరకు గుర్తుంచుకున్నాం అనేటువంటి అర్థమవుతుంది. కనుక ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఒక మాక్ టెస్ట్ మీ డైలీ టైం టేబుల్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. చాలా వర్క్ చేసి దాదాపు ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తాను రోజు. గత 3 ఇయర్స్ నుంచి దాదాపు 1000కి పైగా మనం ఎపిసోడ్స్ అయితే అందించడం జరిగింది. మీ నుంచి సపోర్ట్ అనేది ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నాగరాజు సురేంద్రకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇతను తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో కరీంనగర్ జిల్లా ఎలగందుల గ్రామానికి చెందినటువంటి డాక్టర్ నాగరాజు సురేంద్ర. సో ఇతని కలం పేరు వచ్చేసి ఎలనాగా, ఇది గుర్తుంచుకోండి, కలం పేరు ఇంపార్టెంట్. ఇతనికి గాలిబ్ నాటి కాలం అనేటువంటి తెలుగు అనువాదానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేటువంటి వచ్చింది. సో అనువాద కేటగిరీలో ఇతనికి పురస్కారం రావడం జరిగింది. దేనికంటే గాలిబ్ నాటి కాలం, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇతని కలం పేరు, ఇతను స్వస్థలం కరీంనగర్ జిల్లా ఎలగందుల అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ మేరకు సాహిత్య అకాడమీ సోమవారం ప్రకటించింది. 1953లో ఎలగందుల గ్రామంలో ఇతను జన్మించడం జరిగింది. వృత్తిరీత్యా ఇతను ఒక డాక్టర్ అయినప్పటికీ సో ప్రవృత్తి రీత్యా ఇక్కడ కవి కావచ్చు, రచయిత, అనువాదకుడు, విమర్శకుడు అని చెప్పేసి ఇచ్చారు. 1980 నుంచి 86 వరకు నైజీరియాలో ప్రభుత్వ ఆసుపత్రిలో వర్క్ చేసిన తర్వాత 89 నుంచి 2012 వరకు ఏపీలో కూడా వైద్య విధాన పరిషత్తు ఇతను సేవలు అందించాడంట. సో ఇతనికి అనువాద పురస్కారానికి సంబంధించినటువంటి అవార్డు అయితే రావడం జరిగింది. 2023 సంవత్సరానికి సంబంధించినటువంటి అవార్డు ఇది. ఇక్కడ దీనికి సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇక్కడ విషయం అయితే 2023లో మొత్తం 24 భాషల్లో అవార్డును ప్రకటించినటువంటి అకాడమీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు జనరల్గా భారత రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు 22, కాకపోతే ఇక్కడ 24 భాషల్లో ఈ అవార్డ్స్ ఇస్తారు. మరి మిగతా ఆ రెండు భాషలు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ ఏ ఇయర్ నుంచి మనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని ఇస్తున్నారు, మొట్టమొదటి గ్రహీత ఎవరు అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో ఇవన్నీ మనకు వార్తల్లో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన స్టాటిక్ అంశాలు కూడా మనం చదవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనం చూసాం, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తికి ఈ అనువాద కేటగిరీలో అకాడమీ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ 2023 సంవత్సరానికి గాను తెలుగు, హిందీ, ఇంగ్లీష్, నేపాలీ, ఉర్దూ, ఒడిషా తదితర భాషల్లో తర్జుమాలకు గాను 24 మంది ఈ అనువాదాలకు గాను సోమవారం సాహిత్య అకాడమీ అవార్డులు అయితే ప్రకటించింది. దీనిలో మనం చూసినట్లయితే ఇప్పుడు ఇతను తీసుకున్నటువంటి అనువాదం ఎక్కడి నుంచి ఉందంటే ఇంగ్లీష్లో ఉన్నటువంటి పవన్ కే వర్మ రచించినటువంటి గాలిబ్ the man అనే పుస్తకాన్నినే గాలిబ్ నాటి కాలం అనేటువంటి పేరుతో తీసుకొచ్చినటువంటి ఇతను ఎక్కడి నుంచి అనువాదం చేశారని కూడా అడగవచ్చు. సో ఇది కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇది దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. సో ఈ పుస్తకం అనువాద విభాగంలో అవార్డుకి ఎంపికైనట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ మనకు సిఏఏ ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. గత వన్ డే నుంచి నిన్నటి నుంచి దీనికి సంబంధించిన వార్తలు అయితే వింటున్నాం. నేను వీలైతే దీని మీద స్పెషల్ వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ నుంచి మనం ఎక్కువ శాతం బిట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది రానున్నటువంటి పోటీ పరీక్షలో. ఇటీవల మనకు పాలిటిక్స్ సంబంధించిన అంశాలు ఎక్కువ వార్తల్లో ఉంటున్నాయి. నేను కరెంట్ పాలిటీ పైన కూడా వీడియో చేస్తాను. 1 వీక్లో మీకు ఆ వీడియో వస్తుంది. గత 3-4 మంత్స్లో ఉన్నటువంటి కరెంట్ పాలిటీ పైన మీకు ఒక స్పెషల్ వీడియో అయితే అందిస్తాను. సో అమల్లోకి సిఏ అంటే ఇక్కడ చూడవచ్చు, పౌరసత్వ సవరణ చట్ట నిబంధనలు నోటిఫై చేస్తూ కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు అయితే నిన్న జారీ చేయడం జరిగింది. అంటే సిఏను అమలు చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసిందనమాట. సో ఇక్కడ మనం మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఎవరికి వర్తించదు అనేది ఎక్కువగా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చినటువంటి ముస్లిమేతరులకు భారత పౌరసత్వాన్ని ప్రసాదించేటువంటి చట్టం. అందుకనే 2019లో దీనిపైన కొంచెం గొడవ కూడా జరిగిందంటారు. అప్పుడు దీన్ని ఈ బిల్లును ప్రవేశపెడితే ఇప్పుడు ఆమోదించారు. సో ఈ మూడు దేశాల నుంచి వచ్చేటువంటి ముస్లిమేతరులకు మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట. ఎందుకు ఈ మూడు దేశాల్లో ఉన్నటువంటి ముస్లిమ్స్కి వర్తించదంటే ఇప్పుడు పాకిస్తాన్ అనేది ముస్లిం కంట్రీ, బంగ్లాదేశ్లో కూడా ముస్లిం ఉంటారు, ఆఫ్ఘనిస్తాన్లో ముస్లిమ్స్ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అక్కడ వ్యతిరేకతకు గురి అయితే మనం ఎందుకు ఇక్కడ ఛాన్స్ ఇస్తామనే ఉద్దేశంతో వాళ్ళకి ఇక్కడ అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. సో ఎలాంటి పత్రాలు లేకున్నా కూడా ఆన్లైన్లో దరఖాస్తుకు ఛాన్స్, రాజ్యాంగ నిర్మాతల వాగ్దానాన్ని మోదీ నెరవేర్చారు అమిత్ షా. ఒక వర్గాన్ని ఏకీకృతం చేసేందుకే సిఏఏ అమలు విపక్షాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి అప్పుడు చాలా గొడవ కూడా జరిగింది 2019లో. ఇక్కడ మనం చూసినట్లయితే సార్వత్రిక ఎన్నికలకు ముందు మోదీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎప్పుడు 2019లో ఆమోదించినటువంటి వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టాన్ని మనకు 1955లో పౌరసత్వ సవరణ చట్టం అనేది వచ్చింది, అంటే పౌరసత్వ చట్టం వచ్చింది. దాన్ని సవరిస్తూ మనకు అమల్లోకి తీసుకొస్తూ అప్పుడు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అప్పుడు తీసుకొచ్చింది, ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ మత మైనార్టీలకు హింసకు గురై ఎలాంటి పత్రాలు లేకుండా 2014 డిసెంబర్ 31 నాటికి ముందు మన దేశానికి వలస వచ్చినటువంటి ముస్లిమేతరులకు భారత పౌరసత్వాన్ని ఇచ్చే చట్టం ఇది అనమాట. సో ఈ కట్ ఆఫ్ డేట్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎప్పటి నుంచి దీన్ని పరిగణలోకి తీసుకుంటారనేది ఇంపార్టెంట్. ముస్లిమేతరులు అంటే ఇప్పుడు బౌద్ధులు కావచ్చు, సిక్కులు కావచ్చు, జైనులు కావచ్చు, సో వాళ్లకు ఇది వర్తిస్తుంది అన్నమాట. సో అమల్లోకి సే అంటే చూడవచ్చు. దీనిలో ఉన్నటువంటి కొన్ని ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ దీనిలో క్లారిటీ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ముస్లింలకు మినహాయింపు, మతాల వారికి అంటే ఏదైతే ముస్లిం మతాల వారికి ఇది మినహాయింపు ఉంటుంది. సో హిందువులు కావచ్చు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్షులు, క్రైస్తవులకు ఈ చట్టం కిందికి మన పౌరసత్వం తీసుకొస్తారనమాట. సో దీని కింద దరఖాస్తులంతా ఆన్లైన్లోనే ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని కీలక అంశాలు కూడా ఉన్నాయి. పాక్, ఆఫ్ఘాన్, బంగ్లా నుంచి 2014 డిసెంబర్ 31కి ముందు అక్కడికి వలస వచ్చినటువంటి ముస్లిమేతరులకు భారత పౌరసత్వాన్ని ఇచ్చేటువంటి లక్ష్యంతో రూపొందించినటువంటి చట్టం ఇదనమాట. సో అలా వచ్చినటువంటి మన భారత పౌరసత్వాన్ని కోరేవారు గడిచినటువంటి ఏడాది మొత్తం భారత్లో నివసించి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. గత 14 ఏళ్ళలో కనీసం 10 ఏళ్ళు ఇక్కడే గడిపి ఉండాలి. సో గతంలో ఈ వ్యవధి 11 సంవత్సరాలు ఉండేదన్నమాట. సో రాజ్యాంగంలో 6వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ అస్సాం, మేఘాలయ, మిజోరం, త్రిపురలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలు ఈ చట్టంలో నుంచి మినహాయించారు. మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇది ఉండదన్నమాట. సో 6వ షెడ్యూల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఇది మినహాయింపు, ఇది గుర్తుంచుకోవాలండి. నేను మీకు క్లియర్గా ఒక వీడియో చేస్తాను, అక్కడ ఇంకొంత క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడైతే ఇప్పుడైతే ఈ రోజు వచ్చినటువంటి అంశాలను మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక ఆయుధ దిగుమతుల్లో భారత్ టాప్ అంటూ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూడవచ్చు. ప్రపంచంలో అత్యధికంగా ఆయుధాలు దిగుమతి చేసుకుంటున్నటువంటి దేశాల్లో భారత్ మొదటి స్థానంలో నిలిచినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. Stockholm International Peace Research Institute, దీన్నే సిప్రి అని చెప్పేసి పిలుస్తాం. దీని యొక్క తాజా నివేదికలో ఈ విషయం వెల్లడైంది. సో మనకు Group 1 first time prelims conduct చేసినప్పుడు ఈ సిప్రి నివేదికకు సంబంధించిన క్వశ్చన్ డైరెక్ట్గా అడిగాడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ నివేదిక ఇది. 2014-18తో పోల్చితే మనకు 19-23 మధ్య కాలంలో భారత్ ఆయుధ దిగుమతులు 4.7% పెరిగాయని చెప్పేసి నివేదిక తెలుపుతుంది. సో అంటే మొత్తం ఇక్కడ ఆయుధ దిగుమతుల్లో 36% రష్యా నుండి మనం తీసుకొచ్చుకుంటున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అంటే అత్యధికంగా దిగుమతి చేసుకుంటున్న దేశం ఏది భారతదేశం అంటే రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ప్రపంచంలో చూసినట్లయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఒక గ్రాఫ్ కూడా ఇచ్చారు. సో ఆయుధ దిగుమతుల్లో టాప్ 5 దేశాలు 2019-23 మధ్య చూసినట్లయితే సో భారత్ 9.8% తోటి ఫస్ట్ ప్లేస్లో, తర్వాత సౌదీ అరేబియా, తర్వాత ఖతార్, తర్వాత ఉక్రెయిన్, తర్వాత పాకిస్తాన్. పాకిస్తాన్ అనేది 5th ప్లేస్లో ఉంది. ఈ ఆర్డర్ గుర్తుంచుకోండి. ఒకవేళ ఆయుధాలు ఎగుమతి చేస్తున్నటువంటి దాంట్లో చూసినట్లయితే అమెరికా అత్యధికంగా ఎగుమతులు చేస్తుంది. సో వాళ్ళ వ్యాపారమే ఆయుధాలు అసలు యాక్చువల్గా. సో ఫ్రాన్స్ 11 అండ్ రష్యా 11, చైనా 5.8, జర్మనీ 5.6 అనమాట. సో ఇవి ఎక్కువగా ఎగుమతి చేస్తున్నటువంటి వాటిని ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్న దానిలో భారత్ ఉందన్న, ఎగుమతి చేస్తున్నటువంటి దానిలో అమెరికా ఉంది. సో ఇది గుర్తుంచుకోండి. ఎగుమతి దిగుమతుల పరంగా ఇది మనకు చాలాసార్లు ప్రీవియస్లో బిట్ అడిగిందండి ఈ సిప్రి నివేదికకు సంబంధించి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇందిరమ్మ ఇళ్ల గైడ్ లైన్స్ రిలీజ్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. సో మనకు నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు భద్రాచలంలో ఉన్నటువంటి బూర్గం పహాడ్ దగ్గర ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అయితే శ్రీకారం చుట్టారు 5వ గ్యారంటీలో భాగంగా. సో దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ను నిన్న ప్రభుత్వం అయితే విడుదల చేసింది. R&B principal secretary అయినటువంటి శ్రీనివాసరాజు ఈ మేరకు ఈ ఉత్తర్వులు అయితే జారీ చేస్తారు. అయితే ఈ ఉత్తర్వులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలు మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ 6 గ్యారంటీలో భాగంగా సొంత జాగా ఉన్న వారికి 100% సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున 4,50,000 ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పేసి దీనిలో మెన్షన్ చేశారంట. సో ఇది మనకు గెజిట్లో ఉన్నది కనుక ఇన్ఫర్మేషన్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రజాపాలన వచ్చినట్టు అప్లికేషన్ పరిగణలోకి తీసుకొని లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పేసి చెప్పింది. కాగా ఈ స్కీమ్ను సోమవారం ఈ బూర్గంపాడులో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ప్రారంభించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇంకా వీటి యొక్క గైడ్ లైన్స్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి గుర్తుంచుకోండి. సో ఈ గైడ్ లైన్స్లోకి వెళ్ళి మనకు బిట్టు పడుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారు అర్హులు. దీనికి ఎవరు అర్హులు అంటే సో ఈ వీరు అనమాట. అండ్ తొలి దశలో సొంత జాగా ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యం, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో లబ్ధిదారుల గ్రామం లేదా అర్బన్ లోకల్ బాడీలో నివాసితులై ఉండాలి, అద్దెకున్నవారు కూడా అర్హులేనంట. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు అక్కడ యాడ్ చేస్తాడు. లబ్ధిదారుల ఎంపిక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, అదేవిధంగా అధ్యక్షతన కలెక్టర్ దీన్ని ఫైనల్ చేస్తారంట. సో మంత్రి, ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి, అదేవిధంగా కలెక్టర్ దీన్ని ఫైనల్ చేస్తారు. గ్రామ పంచాయతీలో జనాభాకు అనుగుణంగా ఎంపిక ఉంటుంది, ఇది కూడా ఇంపార్టెంట్. ఇంకా 400 SFTల విస్తీర్ణంలో మనకు RCC పద్ధతిలో ఇండ్ల నిర్మాణం ఉంటుంది. ఈ 400 విస్తీర్ణం అనేటిది ఇంపార్టెంట్. ఇంకా లబ్ధిదారుల ఎంపిక తర్వాత ఆ లిస్టును గ్రామ సభలు, అదేవిధంగా పట్టణాలు అయిందనుకోండి, ఆ పట్టణాల వారైతే వార్డు మీటింగ్లో ప్రవేశపెట్టవలసి ఉంటుంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదంతో తుది జాబితాను కలెక్టర్ రిలీజ్ చేస్తారంట. సో ఆర్థిక సాయం 5 లక్షలు అనేటువంటిది ఎట్లా ఇస్తారు? బేస్మెంట్ లెవెల్లో 1 లక్ష, స్లాబ్ లెవెల్లో 1 లక్ష, స్లాబ్ పూర్తయిన తర్వాత 2 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత మరో లక్ష. జిల్లా కలెక్టర్ అండ్ GHMC commissioner ఆమోదించినటువంటి housing corporation MD finance funds release చేసే ఆర్థిక సహాయాన్ని డెబిట్ పద్ధతిలో ఆధార్ పేమెంట్ బ్రిడ్జ్ సిస్టమ్ ద్వారా లబ్ధిదారులకు చెల్లిస్తారంట. ఇవన్నీ ఇంపార్టెంట్. ఇక్కడ నేను ప్రతి చెప్పిన వచ్చినా ఇవన్నీ మనకు కంపల్సరీ ఒక ఇది క్రింది వాటిలో సరి అనేది సరికాదు అని అడిగినప్పుడు ఈ పాయింట్స్ అన్ని అక్కడ మనకు కనబడతాయి. రీసెంట్గా మనం నిన్న నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో కూడా ఇది ఆర్టీసీ స్కీమ్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ షేర్ చేశాను. ఎంత కన్ఫ్యూజన్లో క్వశ్చన్ అడిగాడో మీరు చూసి ఉంటారు. సో అట్లా అడుగుతాడు బిట్టు, జాగ్రత్తగా గుర్తుంచుకుంటాను ప్రయత్నం చేయండి. సో ఈరోజు మరొక స్కీమ్ కూడా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించబోతుంది, మహిళా శక్తి పేరిట.
సో దీనికి సంబంధించి మార్చి 12 ఈరోజు 2024 పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో ఆవిష్కరిస్తున్నారు. ఏంటంటే ఇది వడ్డీ లేనటువంటి రుణాలు, జీరో వడ్డీతో రుణాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే తీసుకొస్తుందన్నమాట. ఈ విధి విధానాలు రేపటి న్యూస్ పేపర్లో మనకు వస్తాయి, రేపు డిస్కస్ చేద్దాం దీనికి సంబంధించి. ఇక తిరుగులేని దివ్యాస్త్రం అంటే ఇక్కడ మనం చూడవచ్చు, భారత అమ్ముల పొదలోకి MRV technology, బహుళ వార్ హెడ్లకు ఏకకాలంలో వేర్వేరు లక్ష్యాలు, అన్నింటికీ గైడెడ్ కంట్రోలింగ్ సాంకేతికత, అగ్ని-5 క్షిపణితో విజయవంతంగా పరీక్ష అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా చూస్తే. America, Russia, Britain and France, China, Pak సరసన మనకి MIRV టెక్నాలజీలో భారత్కు చోటు. సో ఈ MIRVలో పూర్తి స్థాయి స్వదేశీ సాంకేతికత తొలి ప్రయత్నంతోనే DRDO విజయం సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ గారు అభినందనలు తెలిపారంట. వరుసగా క్షిపణుల ప్రయోగాలకు సన్నాహాలు, అందుకే బంగాళాఖాతం తీరంలో నో ఫ్లై జోన్గా ప్రకటించారట. చైనా నిఘా నౌక మోహరింపుకు అందుకేనా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకి సంబంధించినటువంటి కొన్ని కీలక అంశాలు అయితే చర్చిద్దాం. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది పాత మాట, ఇప్పుడు ఒకే దెబ్బకు ఏకకాలంలో రెండు కంటే ఎక్కువ పిట్టలు అని చెప్పుకోవచ్చు. భారత అమ్ముల పొదలోకి మల్టిపుల్ ఇండిపెండెంట్ల టార్గెటబుల్ రీఎంట్రీ వెహికల్, సో దీన్నే MIRV అని చెప్పేసి పిలుస్తాం. ఈ MIRV సాంకేతికత అంటే ఏంటి అని అడుగుతాడు. సో ఇది గుర్తుంచుకోండి. So multiple independently targetable re entry vehicle అని చెప్పేసి పిలుస్తాం. ఈ సాంకేతికత యూజ్ చేశారట. అంటే ఒకటేసారి పలు రకాల మిసైల్స్ పంపించడం అనమాట, దీని మీనింగ్ అనమాట. ఒకటే దాంట్లో 3, 4 అట్లా ఎక్కువ మిసైల్స్ను పంపిస్తారు. అంటే ఒకే మిసైల్తో పాటు పలు వార్ హెడ్లను ప్రయోగించి వేర్వేరు లక్ష్యాలను ఏకకాలంలో ఛేదించవచ్చు అన్నమాట. సో ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. సో అంతేకాదు పూర్తి స్థాయిలో స్వదేశీ పరిజ్ఞానంతో ఆత్మనిర్భర్ భారత్లో ఈ మిషన్ దివ్యాస్త్రం, దీని పేరు వచ్చేసి ఇదండి, గుర్తుంచుకొని. మిషన్ దివ్యాస్త్రలో భాగంగా DRDO రూపొందించినటువంటి సాంకేతికతలో వార్ హెడ్లను గుర్తించడం శత్రు దేశాలకు దాదాపు అసాధ్యమంటూ చూడవచ్చు. సో దీన్ని నిర్మించినటువంటి సంస్థ ఏంటిది? DRDO. So nuclear war హెడ్లను మోసుకెళ్లగల అగ్నిఫై ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్తో పాటు భారత్ సోమవారం ఈ MIRV సాంకేతికతను విజయంగా ఇక్కడ మనకు పరీక్షించినట్టు చూడవచ్చు. సో ఇక్కడ ఏంటి, ఇక్కడ ఈ క్షిపణి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ ఏంటంటే ఇది అగ్ని 5కి సంబంధించినటువంటి క్షిపణి. అంటే స్వదేశీ పరిజ్ఞానంతో భారత్ రూపొందించినటువంటి క్షిపణిలో మనకి అగ్ని 5 అత్యంత శక్తివంతమైంది అనమాట. ఓకేనా, ఇది ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ 5000 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఇది ఛేదిస్తుంది. అంటే అంతకుముందు ఉన్నటువంటి ఎక్కువ మనకు 3500 వరకు అయితే అగ్ని 1 నుంచి అగ్ని 4 వరకు 3500 వరకు అయితే క్షిపణులు ఆ లక్ష్యాన్ని ఛేదించి ఇది 5000 కిలోమీటర్ల లక్ష్యాలను కూడా ఛేదిస్తుంది అనమాట. ముఖ్యంగా ఇదేంటంటే చైనా నుంచి ఎదురయ్యేటువంటి ముప్పులను తిప్పికొట్టాలనే ఉద్దేశంతో మన భారత్ దీని అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ MIRV technology అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది అగ్ని 5లో భారత్ గతంలో మనకి ఏంటంటే అనేక సార్లు పరీక్షించినప్పటికీ అయితే ఈ MIRV సాంకేతికతను మాత్రం యూజ్ చేయలేదన్నమాట. సో ఈ సాంకేతికతను యూజ్ చేయడం మనకి ఇదే ఫస్ట్ టైం. సో సాధారణంగా ఒక క్షిపణి తన వార్ హెడ్తో ఒక లక్ష్యాన్పైనే దాడి చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఇది పలు లక్ష్యాలను ఏకకాలంలో దాడి చేసేటువంటి టెక్నాలజీ దీనిలో తీసుకొచ్చారన్నమాట. అదే దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్. ఇంకా 26 రోజులు ఏం చేశారు? సో నేటి సాయంత్రం లోపు ఎన్నికల బాండ్ల వివరాలు వెల్లడించాల్సిందే, గడువు పొడిగింపు కుదరదు, ఉత్తర్వులు ఉల్లంఘిస్తే కోర్టు ధిక్కరణే. సో ఇక్కడ చూసినట్లయితే ఎస్బీఐకి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీవ్ర హెచ్చరిక. సో మనకి ఇక్కడ చూసినట్లయితే ఎన్నికల బాండ్ల వివరాలను ప్రకటించేందుకు జూన్ 30 వరకు అదనపు సమయం ఇవ్వాలంటూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాఖలు చేసినట్టు పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. మంగళవారం సాయంత్రం బ్యాంక్ పనివేళలు ముగిసేలోపు మొత్తం వివరాలు ఎన్నికల సంఘానికి సమర్పించాలని చెప్పేసి ఇక్కడ తీవ్రంగా హెచ్చరించినట్టు చూడవచ్చు. సో ఎన్నికల బాండ్లకు సంబంధించి మనం ఆల్రెడీ గతంలో చూసాం. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ లాస్ట్ మంత్ కరెంట్ అఫైర్స్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక నెక్స్ట్ విషయంలో అయితే లింగాకార రాయిపై పర్షియన్ లిపిలో శాసనం అంటూ జరగవచ్చు. సో నల్లమల లోతట్టు అటవీ ప్రాంతంలో పురాతన ఆలయంలో ఓ లింగాకార ఆలయంపై పర్షియన్ లిపిలో ఉన్నటువంటి ఓ శాసనం వెలుగులోకి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఎక్కడ అని చెప్పేసి అంటాడు, అమ్రాబాద్ నల్లమల అడవుల్లో, ఇది గుర్తుంచుకోండి. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఫోటోలు అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ ఫోటోను తీసి మనకు సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేశారు. దీన్ని చూసినటువంటి చరిత్రకారులు దీనిపైన ఇది రీసెర్చ్ చేసేసి ఇవి ఎప్పటి అంటే మనకు నిజాం కాలం నాటి అని చెప్పేసి చెప్తున్నారు. 8వ నిజాం ఎవరైతే ఉన్నారో మనకు ముకారం అబ్దుల్లా బహదూర్ కాలంలో బంజరు భూముల్లో మొక్కలు నాటిన సందర్భంగా శాసనం వేయించినట్లు వివరించారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దీనిలో ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ పేరు గుర్తుంచుకోండి, ఎక్కడ దీన్ని ఇచ్చారనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ మనకు నిన్న ఆస్కార్ అవార్డుల యొక్క ఇది ఆస్కార్ అవార్డుల యొక్క ప్రధానోత్సవం అయితే జరిగింది. ఆల్రెడీ మనం ఆస్కార్ అవార్డులకు సంబంధించి లాస్ట్ మంత్లో చూసాం. మనకు ఓపెన్ హైమర్ అనేటువంటి మూవీ అత్యధికంగా ఆస్కార్ అవార్డులు అయితే గెలుచుకుంది. సో ఈ డీటెయిల్స్ అని మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాం కనుక నిన్న వీటి యొక్క ప్రధానోత్సవం జరిగింది. ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చాయి. కొంచెం వీడియో లెంత్ అయింది, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.